కొండాపురం మండల పరిషత్ కార్యాలయంలో గురువారం ఐసీడీఎస్ ఆధ్వర్యంలో సుపోషిత్ భారత్ సక్షం భారత్ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ఎంపీడీఓ ఆదినారాయణ ముఖ్య అతిథిగా హాజరై పౌష్టికాహారంపై అవగాహన కల్పించారు. అదేవిధంగా మండలంలోని అంగన్వాడీ కార్యకర్తలకు ఏ ఏ ఆహార పదార్థాల్లో పోషకాలు ఉంటాయి, తల్లి పుట్టిన బిడ్డకు ఎలాంటి ఆహారం ఇవ్వాలనే అంశాలపై ఐసీడీఎస్ కొండాపురం, తూర్పు ఎర్రబల్లి సూపర్వైజర్లు సుజాత, నాగేశ్వరిలు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ ఎంపీడీఓ శ్రీనివాసులు పాల్గొన్నారు.
సింపుల్గా మన చుట్టుపక్కల ఉండే కొన్ని వృక్షాల నుంచి, కొన్ని మొక్కల నుంచి మనం చాలా పోషకమైన ఆహారాన్ని తీసుకోవడానికి అవకాశం ఉంది. సో మనకి అవి మనం ప్రజలు అవేర్నెస్ కల్పించాలి. మనకి పెరట్లో ఉండే మునగ మనం ప్రతిరోజు ఆ మునగ పొడి కానీ కొంచెం కొంచెం పిల్లలకి ఆహారంలో ఇస్తే దాదాపుగా ఒక 300 రకాల జబ్బులు మనం రాకుండా చేసేదానికి అవకాశం. కానీ మునగాకును మనం పట్టించుకోం, తింటున్నాం. కానీ ప్రతిరోజు మనం ఇప్పుడు కారపొడి వాటిలో కొంచెం మునగపొడి కూడా కలుపుకున్నాం అనుకోండి, పిల్లలకి తగిన పోషకాహారాలు అందుతాయి, వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది. ఇవన్నీ కూడా మనం అందించవచ్చు సింపుల్గా. మునగాకు ఏం కాస్ట్ అవుతుందమ్మా? ఏం కాస్ట్ అంటే ఫ్రీగా వచ్చే వాటిలో మనం ఎక్కువగా పట్టించుకోం. వచ్చేది కూడా విలువ అనేది ఉండదు. కాబట్టి ప్రజలే మళ్ళీ ఉచితంగా అన్నీ కావాలి, ఉచితంగా వచ్చే వాటికి విలువ ఉండదు. సో దయచేసి అందరూ కూడా మీరు సింపుల్గా ఒక రోజు ఒక తెల్ల పాయ దాన్ని కాల్చుకొని తింటే శరీరంలో ఉండే కొలెస్ట్రాల్ అంతా కరిగిపోయింది, వాల్వ్స్ అన్ని ఓపెన్ అవుతాయి, హార్ట్ అటాక్స్ రావు. ఇవన్నీ ఉపయోగాలు ఉన్నాయి. తల్లిపాల పోషకాహారం చేసి సెప్టెంబర్లో తల్లిపాల వారోత్సవం చేయొచ్చుగా. ఎనీ రీజన్ ఆలోచించారా? ఆలోచించారు. ప్రభుత్వం వారు ఏ ప్రోగ్రాం పెట్టినా దానికి ఒక అర్థం ఉంటుంది. సెప్టెంబర్ అక్టోబర్లో ఎందుకు పెడుతున్నాము అంటే క్లైమేట్ చేంజ్ అయ్యి ఎక్కువ ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశం ఉంది. సో ఈ సమయంలో మనం బ్యాలెన్స్డ్ ఫుడ్ తీసుకోవాలి. అందువల్లే మనకి సెప్టెంబరు అక్టోబర్లో ఈ పోషకాహార మాసం అని పెట్టారు. కాబట్టి మనం పోషకాహార ఆహారం తీసుకోవటం వలన కలిగే ఉపయోగాలు, దాని ఆవశ్యకత అనేది ఈ నెలలో మన వాళ్ళకి అవేర్నెస్ కల్పించినట్లయితే వాళ్ళు దాన్ని ఫాలో అయితే ఎక్కువ మంది జబ్బులు పడకుండా ఉంటారు.
వివాహ వేడుక జరుపుకోవాలా? సమావేశాలు, సభలు నిర్వహించుకోవాలా? మరి ఏ శుభకార్యానికైనా కావలి పట్టణంలో మీ ముందుకు వచ్చింది ఎస్ఎంకే కన్వెన్షన్. పచ్చని పొలాల మధ్య నేషనల్ హైవేకి ఆనుకుని నయారా పెట్రోల్ బంకు ఎదురుగా 5 ఎకరాల సువిశాల ప్రదేశంలో అధునాతన సౌకర్యాలతో ఎస్ఎంకే కన్వెన్షన్ నిర్మాణం. 1000 సీట్ల కళ్యాణ మండపం, అందమైన వేదిక, సెంట్రల్ ఏసీ, 360 kV generator సదుపాయం, 1000 మందికి విశాలమైన భోజనశాల, సువిశాలమైన పార్కింగ్ కలదు. పక్కనే 500 మంది సీటింగ్, అక్కడే భోజనశాల.
160 kV generator సదుపాయంతో మరో మినీ ఏసీ కళ్యాణ మండపం, పక్కనే ఆహ్లాదకరమైన ఉద్యానవనం. వచ్చే అతిథులు ఎక్కడో వెతుక్కునే అవకాశం లేకుండా 18 డీలక్స్ రూమ్స్ తో లాడ్జీ, సేద తీరేందుకు స్విమ్మింగ్ పూల్, అవుట్డోర్ మండపం కలదు. ఇంకెందుకు ఆలస్యం? మీ వేడుకకు వేదిక మీ SMK convention. Proprietor Janakarla Rajasekhar Yadav, Kavali. Cell 9182865073, 9866160199.